హలో అండి, నమస్తే. నేను Srilakshmi. Welcome back to our channel Srilakshmi's greenery. ఈరోజు వీడియోలో chamanthi శాప్లింగ్స్ని మనం ఎలా నాటుకోవాలని అయితే చూపిస్తున్నానండి. మనం పంపించే chamanthi శాప్లింగ్స్ అయితే ఇలా ఉంటాయండి ఆన్లైన్లో. ఎవరికైనా chamanthi శాప్లింగ్స్ కావాలి అంటే ఈ వీడియో ఎండింగ్లో ఇస్తున్నానండి. ఇప్పుడు మన దగ్గర chamanthi ప్లాంట్స్ ఉన్న కలెక్షన్, అలాగే ప్లాంట్స్ ఎలా ప్యాకింగ్ చేస్తాం ఫుల్ డీటెయిల్స్ అయితే వీడియోలో ఉన్నాయండి. ఒకసారి అయితే చెక్ చేయండి. ఇప్పుడు మనం పంపించే chamanthi శాప్లింగ్స్ సైజ్ అయితే ఇలా ఉంటుందండి. ప్లాంట్స్ ఒక్కొక్క దాంట్లో 5 ప్లాంట్స్ ఉంటాయి అన్నమాట. ఒక కవర్లో మొత్తం 30 శాప్లింగ్స్ కాంబో అండి. ఇది 25 శాప్లింగ్స్ కాంబో అండి. 5 శాప్లింగ్స్ ఎక్స్ట్రా, అలాగే ఒక ఫంగిసైడ్ ప్యాకెట్ ఎక్స్ట్రా సెండ్ చేస్తున్నాం కాబట్టి మొత్తం 30 శాప్లింగ్స్ కాంబో అండి. ఇంకా మేము రెగ్యులర్గా వాడే soilmix అయితే చూపిస్తున్నానండి. chamanthi ప్లాంట్స్కి 40% సాయిల్ తీసుకుంటాము, 20% శాండ్, 20% వర్మి కంపోస్టు, 20% వరి పొట్టు, కొద్దిగా వేపపిండి అయితే మిక్స్ చేస్తామండి. ఈ soilmix మనం అన్ని రకాల ఫ్లవరింగ్ ప్లాంట్స్కి వాడుకోవచ్చు అండి. పాట్స్లో వేసే మొక్కలకి, గులాబీలకు కానీ, లేదంటే ఏదైనా సీజనల్ ఫ్లవరింగ్ ప్లాంట్స్ ఉంటాయి కదా, వేటికైనా అవుట్డోర్ ప్లాంట్స్కి అయితే చక్కగా యూస్ చేసుకోవచ్చు ఈ పాటింగ్ మిక్స్ అయితే. చామంతులకి ఖచ్చితంగా మనం మట్టి, ఎరువు, ఇసుక, అలాగే వరి పొట్టు అన్ని కూడా ఖచ్చితంగా మిక్స్ చేయాల్సిందండి. వరి పొట్టు వేయడం వల్ల ఏరేషన్ బాగుంటుంది ప్లాంట్కి, అలాగే కొంచెం లూజ్గా ఉంటుందండి, మట్టి గట్టి పడిపోకుండా. ఇసుక కూడా ఖచ్చితంగా కలపాల్సిందండి. ఉట్టి మట్టిలో పెట్టామంటే మొక్క కుళ్ళిపోతుంది. ఎక్కువ మట్టి కాకుండా మనం ఇలా మట్టి, ఎరువు, ఇసుక, వేపపిండి, అలాగే వరి పొట్టు ఇవన్నీ కూడా ఇలా మిక్స్ చేసి కనుక పెడితే ప్లాంట్ గ్రోత్ అయితే చాలా బాగుంటుంది. అలాగే మనం కంపోస్ట్ ఏదైనా మిక్స్ చేయొచ్చండి. వర్మి కంపోస్ట్ కానీ, కౌడంగ్ కంపోస్ట్ కానీ, లేదంటే లీఫ్ మాన్యూర్ కానీ, కిచెన్ వేస్ట్ కంపోస్ట్ కానీ, ఏదైనా ఒక కంపోస్ట్ అయితే మిక్స్ చేసి వాడుకోవచ్చు. ఇక పాట్ సైజ్ చూద్దామండి. మేము తీసుకున్న పాట్స్ అయితే 8 ఇంచ్ పాట్ తీసుకున్నాను. ఒక ప్లాంట్ కి 8 ఇంచ్ పాట్ కరెక్ట్ గా సరిపోతుందండి. అదే మనం ఒక కుండీలో 2-3 మొక్కలు వేసుకోవాలి అనుకుంటే 10 ఇంచ్ కానీ 12 ఇంచ్ కానీ పాట్స్ తీసుకోవాలి. 10 ఇంచ్లో 3 ప్లాంట్స్ వరకు వేసుకోవచ్చు అండి. ఇంకా మనం పెద్ద పాట్స్ తీసుకుంటే ఒక 5 ప్లాంట్స్ అలా వేసుకోవచ్చు. బుట్ట chamanthi లాగా చేసుకోవాలి అనుకుంటే కొంచెం 4-5 మొక్కలు వేసుకోవాలని కొంచెం పెద్ద పాట్స్ తీసుకుంటే బాగుంటుంది. ఒక కుండీకి ఒక మొక్క నాటే పని అయితే ఈ పాట్ సరిపోతుందండి. ప్లాస్టిక్ పాట్కి అయితే ఒక 3-4 హోల్స్ అయితే ఖచ్చితంగా వేసుకోవాలండి. సిమెంట్ పాట్కి అయితే మనం ఒక హోల్ వేసినా సరిపోతుంది. ఇలా పాట్స్ హోల్స్ వేసుకున్న తర్వాత మట్టి అంతా కుండీకి నిండుగా వేసుకోకుండా కొంచెం హెల్త్గా ఉండేలాగా కుండీకి అయితే ఇలా మట్టితోటైతే ఫిల్ చేసుకోవాలండి. ఈ chamanthi శాప్లింగ్స్ నేనైతే సోమవారం రోజు ప్యాకింగ్ చేశామండి. ఒక సెట్ ఎక్స్ట్రా ప్యాక్ చేశాను వీడియో కోసం. కాకపోతే ఆ రోజు వర్షం వల్ల ఆ రోజు అవ్వలేదు, తర్వాత రోజు కూడా ఫుల్ వర్షం అయితే వచ్చింది. ఎక్కువ ఆర్డర్స్ ఉండటం వల్ల ఆ తర్వాత రోజు కూడా వీడియోకి అయితే అవ్వలేదండి. ఇంకా బుధవారం కూడా వర్షం పడుతూనే ఉంది మాకు. ఈ రోజు గురువారం రోజు కొంచెం తగ్గింది వర్షం, అందుకని గురువారం రోజు వీడియో తీస్తున్నామండి. అంటే మండే రోజు ప్యాక్ చేసిన ప్లాంట్స్ 4 డేస్ అయినా కానీ చాలా వరకు హెల్దీగా బాగానే ఉన్నాయన్నమాట.
ఇక ప్లాంట్స్ అన్ని ఇలా పాటింగ్ చేసుకున్న తర్వాత ఒక 4-5 డేస్ అయితే ఖచ్చితంగా నీడకు పెట్టుకోవాలండి. ఆన్లైన్లో కొన్న ప్లాంట్స్ అయినా కానీ, లేదంటే మనం ఏదైనా శాప్లింగ్స్ మనం పాటింగ్ చేసినా కానీ, శాప్లింగ్స్ మామూలుగానే చిన్న ప్లాంట్స్ కదా, కొంచెం వేడిగాలి తగిలినా ఆకులు వాడిపోవడం అలా అయిపోతుంది అనమాట. కాబట్టి మనం ఒక 4-5 డేస్ నీడగా పెట్టుకొని కొంచెం మొక్క నిలబడిన తర్వాత అవుట్డోర్లో ప్లేస్ చేసుకుంటే బాగుంటుందండి. మరి మనం పాట్స్లో వేసే ప్లాంట్స్ అయితే ఇలా చక్కగా పాటింగ్ చేసుకుని ఒక 4-5 డేస్ నీడలో పెట్టి ఆ తర్వాత అవుట్డోర్లో ప్లేస్ చేసుకుంటాం కదా. మరి డైరెక్ట్గా నేలలో పెట్టే మొక్కలు ఎలా నాటాలి అనేది కూడా చూద్దామండి. డైరెక్ట్గా నేలలో పెట్టే మొక్కలను అయితే మనం ఫస్ట్ చిన్న చిన్న పాట్స్లో నాటుకోవాలండి. ఇలా చిన్న చిన్న పాట్స్ తీసుకుని పాట్స్లో నాటుకొని మనం ఒక 10 డేస్ 15 డేస్ అలా ఈ పాట్స్లోనే ఉంచి కొంచెం రూట్స్ అది బాగా వచ్చి మొక్క చక్కగా ఎదుగుతుంది అన్నప్పుడు ఆ పాట్స్లోంచి తీసి మనం నేలలో నాటుకోవచ్చు. మనకి పాట్స్ దొరకలేదు అంటే మన దగ్గర ఆల్రెడీ వాడిన పాత గ్రో బ్యాగ్స్ ఉంటాయి కదండి, చిన్న చిన్న గ్రో బ్యాగ్స్ ఏమైనా మనం ప్లాంట్స్ తెచ్చినప్పుడు మిగులుతూ ఉంటాయి కదా, అలా ఆ గ్రో బ్యాగ్స్ అయినా వాడుకోవచ్చు. లేదంటే మనకి డిస్పోజబుల్ వాటర్ గ్లాసెస్ దొరుకుతాయండి, వాటికి హోల్స్ వేసి అవి కూడా వాడుకోవచ్చు. ఒక కస్టమర్ అయితే నాటి నాకు వాట్సాప్ పెట్టారండి, అదైతే మీకు చూపిస్తున్నాను స్క్రీన్ మీద చూడండి. ఇలా పాటింగ్ చేసుకొని మనం ఒక 10 డేస్ 15 డేస్ అయిన తర్వాత ప్లాంట్స్ బాగా హెల్దీగా పెరుగుతున్నప్పుడు తీసిన నేలలో కనుక నాటుకున్నామంటే ప్లాంట్స్ డ్యామేజ్ అనేది చాలా వరకు ఉండదండి. ఇలా శాప్లింగ్స్ అన్ని చిన్న చిన్న పార్ట్స్లో నాటుకొని ఒక 4 డేస్ అలా నీడకు పెట్టి ఆ తర్వాత అవుట్డోర్లో ప్లేస్ చేసుకోవచ్చండి. ఆ తర్వాత ఒక 10 to 15 days తర్వాత మనం ఆ ప్లాంట్స్ని మళ్ళీ నేలలో నాటుకోవాలనుకున్నప్పుడు నాటుకోవచ్చు.
chamanthi మొక్కలు నాటిన తర్వాత పండిపోయిన ఆకులు కానీ ఎండిపోయిన ఆకులు కానీ ఏమైనా ఉంటే తీసేయాలండి. వీటికున్న ఫంగస్ మొక్కలకు వచ్చే ఛాన్స్ ఉంటుంది కాబట్టి పాడైపోయిన ఆకులు ఎప్పటికప్పుడు రిమూవ్ చేసుకోవాలి.
అలాగే chamanthi ప్లాంట్స్, లైవ్ ప్లాంట్స్ మనం పాట్స్లో ఎలా వేసుకోవాలో కూడా చూద్దామండి. నేనైతే 10 ఇంచ్ పాట్ తీసుకున్నాను. 10 ఇంచ్ పాట్లో మనం 3 ప్లాంట్స్ వరకు వేసుకోవచ్చు. ఆల్రెడీ ఈ ప్లాంట్స్ని అయితే 2 టైమ్స్ పించింగ్ చేసామండి. ప్లాంట్ కూడా గుబురుగా చాలా బాగా వచ్చింది. మనం ఒక కుండీలో ఇలా గుబురుగా ఉన్న ప్లాంట్స్ 3 వేస్తే బుట్ట చామంతి లాగా చాలా బాగుంటుంది ఫ్లవరింగ్ స్టార్ట్ అయిన తర్వాత. chamanthi ప్లాంట్స్ ఎప్పుడైనా కానీ మనం శాప్లింగ్స్ తీసుకుంటేనే ప్లాంట్స్ బాగా పెరుగుతాయండి. లేదు లైవ్ ప్లాంట్స్ తీసుకోవాలి అన్నా ఫ్లవరింగ్ స్టార్ట్ అవ్వక ముందు తీసుకుంటే మన దగ్గరికి వచ్చిన తర్వాత ఫ్లవరింగ్ స్టార్ట్ అయితే ఫ్లవర్స్ బాగా పూస్తాయి. ఫ్లవర్స్తో ఉన్న ప్లాంట్స్ కనుక మనం తీసుకుంటే నాటేటప్పుడే ఫ్లవర్స్ కానీ మొగ్గలు కానీ ఏమైనా ఉంటే మొత్తం కట్ చేసుకోవాలండి. కట్ చేస్తే మళ్ళీ చిగురు వచ్చి మనకి ఫ్లవర్స్ అయితే వస్తాయి. ఆ ఫ్లవర్స్ అలానే ఉంచి నాటామంటే మొక్క చనిపోతుంది. కింద నుంచి వచ్చిన అంట్లు మాత్రమే మనకు ఉంటాయండి. కొన్ని హైబ్రిడ్ వెరైటీస్కి అయితే మనకి ఆ అంట్లు వచ్చే ఛాన్స్ కూడా ఉండదు. కాబట్టి మనం ఫ్లవర్స్తో ప్లాంట్స్ కొన్నప్పుడు ఆ ఫ్లవర్స్ కానీ పూలు కానీ మొగ్గలు కానీ ఏమైనా ఉంటే మొత్తం కట్ చేసుకొని ప్లాంట్స్ నాటుకుంటే బాగుంటుంది. లైవ్ ప్లాంట్స్ అయితే ఒక కుండీలో మనం ఎన్ని ప్లాంట్స్ వేసినా ఒక్కొక్కటి ఒక్కొక్క కలర్ కాకుండా ఒకటే కలర్ వేస్తే బాగుంటుందండి. అది మొత్తం ఒక్కసారి ఫ్లవర్స్ వచ్చినప్పుడు ఒక్క చెట్టు అన్నట్లు ఉంటుంది. అదే మనం 2-3 కలర్స్ వేసామనుకోండి ఆ లుక్ కొంచెం వేరేగా ఉంటుంది. నేనైతే 3 ప్లాంట్స్ కూడా ఒకటే కలర్ తీసుకున్నాను. ఇలా చాలా వరకు ప్లాంట్స్ అయితే వేసి ఆల్రెడీ పెట్టానండి. కొంచెం బడ్ స్టార్ట్ అయినాయి. ఓపెన్ అయిన తర్వాత అన్నీ కూడా మీకు అప్డేట్ అయితే చూపిస్తాను.
ఇక మనం చామంతులతో పాటు ఫంగిసైడ్ అయితే పంపిస్తున్నాం కదా, ఈ ఫంగిసైడ్ ఎలా యూజ్ చేయాలో కూడా చూద్దామండి. chamanthi శాప్లింగ్స్ నాటినప్పుడు ఖచ్చితంగా మనం ఫంగిసైడ్ అయితే ఖచ్చితంగా వాడాల్సిందే. 1 లీటర్ వాటర్కి 2 గ్రామ్స్ అయితే మిక్స్ చేసి ప్లాంట్స్కి పోస్తే బాగుంటుందండి. మనం మొక్కలు నాటంగానే మామూలు వాటర్ బదులు ఈ ఫంగిసైడ్ వాటర్ పోసామనుకోండి, ఆకులు కుళ్ళిపోకుండా ఫ్రెష్గా బాగా పెరుగుతాయి. ఆకులు పండిపోవడం కూడా ఉండదన్నమాట ఫంగిసైడ్ వాటర్ మనం అప్లై చేయడం వల్ల. నాటిన రోజు ఫస్ట్ రోజు పోస్తాము, అలాగే తర్వాత ఒక వారం తర్వాత పోస్తాము. ఆ తర్వాత నుంచి 15 డేస్కి ఒకసారి మన దగ్గర పౌడర్ ఉన్నంత వరకు అయితే యూస్ చేసుకోవచ్చు. నాటిన ఫస్ట్ రోజు అయితే కంపల్సరీగా పోయాల్సిందే అండి. ఇది పోస్తేనే ప్లాంట్స్ గ్రోత్ అయితే బాగుంటుంది. ఇంకా మొక్క నాటిన 15 రోజుల వరకు ఎటువంటి ఫెర్టిలైజర్స్ అవసరం లేదండి. 15 రోజుల తర్వాత నుంచి మనం ఫెర్టిలైజర్స్ ఇచ్చుకుంటే బాగుంటుంది. ఫ్లవరింగ్ స్టార్ట్ అయ్యేటప్పుడు మనం డిఏపి వేస్తే ఫ్లవరింగ్ అయితే చాలా బాగా ఉంటుందండి. ఫస్ట్ అయితే పించింగ్ చేయాలి. మనం 3 టైమ్స్ అలా పించింగ్ చేసి కొంచెం గుబురుగా వచ్చిన తర్వాత అప్పుడు ఫెర్టిలైజర్స్ ఇస్తే ప్లాంట్స్కి ఫ్లవరింగ్ అనేది చాలా బాగుంటుందండి. ఈ రోజు అయితే ప్లాంట్స్ ఎలా నాటాలి ఇదైతే వీడియో చూపించాను కదా. నెక్స్ట్ ఇవి కొంచెం అప్డేట్ అయిన తర్వాత ఈ ప్లాంట్స్కి ఎలాంటి ఫెర్టిలైజర్స్ ఇవ్వాలి, కంప్లీట్ కేర్ అయితే మరొక వీడియోలో చూపిస్తాను. ఓకే అండి, ఇది ఈరోజు నా వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ వీడియోస్ అయితే ఫాలో చేయండి. Thank you.